Mahabharata Kurukshetra యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా కీలకం. ఈ యుద్ధంలో కౌరవులు అందరూ పాండవుల చేతిలో చనిపోతారు. దీంతో తన సంతానాన్ని కోల్పోయిన గాంధారి ఏడుస్తూ బాధపడుతుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడి వలన తన సంతానం మరణించిందంటూ కృష్ణుడిని నిందిస్తుంది. కృష్ణుడిపై కోపంతో శాపం పెడుతుంది. మహావిష్ణువు రూపమైన నువ్వు నా గర్భశోకాన్ని ఆపలేకపోయావు, నీ తల్లిని అడుగు, కడుపుకోత అంటే ఏంటో తాను చెబుతుందని శోకం పెడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నేను ముందే చెప్పాను ఇది జరుగుతుందని అంటారు. అప్పుడు గాంధారి ఆగ్రహానికి లోనై ఈ రోజు నుంచి సరిగ్గా 36 ఏళ్లకు నువ్వు మరణిస్తావు, ద్వారకా మునిగిపోతుంది, యాదవులంతా అందులో కొట్టుకుపోయి చనిపోతారు అంటూ శాపం పెడుతుంది. దాని ఫలితంగా ఓ వేటగాడి బాణం శ్రీకృష్ణుడి పాదాలకు తగిలి ఆయన మరణిస్తాడు. దీంతో విషయాన్ని తెలుసుకున్న పాండవులు కృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. అంతిమ సంస్కారం నిర్వహించిన తరువాత చితిలో శ్రీకృష్ణుడి శరీరం మొత్తం కాలిపోయినప్పటికీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా కొట్టుకుంటూ కనిపిస్తుంది. దీనిని గమనించిన పాండవులు ఆ హృదయాన్ని సముద్రపు నీటిలో వేస్తారు. దీంతో అది తేలియాడుతూ ఒడిశా పూరీ తీరానికి చేరుకుంటుంది. ఆ గుండె సజీవంగా ఉంటూనే ఓ కర్రలాగా మారిపోతుంది. తరువాత పూరీ రాజు ఇంద్రద్యుమ్నుడికి శ్రీకృష్ణుడి గుండె కర్ర రూపంలో వచ్చిందని కలకంటాడు. మరుసటి రోజు ఆయన వెళ్ళి చూస్తే అక్కడ కర్ర రూపంలో ఉన్న శ్రీకృష్ణుడి గుండెను చూసి ఆశ్చర్యపోతాడు. దీంతో అక్కడ శ్రీకృష్ణుడి జగన్నాథ విగ్రహాన్ని తయారు చేయిస్తాడు, గుడి కట్టిస్తాడు. గర్భగుడిలో కర్రలా ఉన్న శ్రీకృష్ణుడి గుండెను బలభద్రుడు, సుభద్ర విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేయిస్తాడు. అక్కడి వారి నమ్మకం ప్రకారం ఆలయ గర్భగుడిలో శ్రీకృష్ణుడి హృదయం కొట్టుకుంటుందని చెబుతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.